అందరికీ నమస్కారం. ఈయన జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు వరకు చెప్పుకొచ్చింది ఏంటంటే విలువలతో కూడిన రాజకీయం. మరి విలువలతో కూడిన రాజకీయం అంటే ఏంటో నాకు కూడా పెద్దగా జ్ఞానం లేదు. అలాగే నీతి నిజాయితీతో కూడిన రాజకీయం. రాజకీయం అంటే ఈ రోజుకే నేను పదవిలోకి వచ్చేయాలని కాదు. నేను ఇరవై ఐదు ఇరవై ఐదు సంవత్సరాలు పెట్టుకున్నాను, టైం పెట్టుకున్నాను. ఆ టైంలో నేను వస్తాను ప్రజల్లోకి, ఈ లోపల ప్రజల కోసం పోరాడతాను ఇవన్నీ చెప్పాడు. అతను తిట్టింది ఇప్పటి వరకు ఎవరిని తిట్టాడు? జగన్మోహన్ రెడ్డి అని ఒక రాక్షసుని, దుర్మార్గుణ్ణి, దుష్టుణ్ణి, ఈ నా కొడుకు ఉండకూడదు ఇక్కడ, అదే మన ధ్యేయం. అంటే ఈ నా కొడుకు ఈ జగన్మోహన్ రెడ్డి అని ఒకటి ఏంటంటే ఒక సంస్థానం స్థాపించుకున్నాడు, ఆ సంస్థానం పోవాలి అంటే జగన్మోహన్ రెడ్డి పోవాలి, వాళ్ళ మంత్రులు పోవాలి, వాళ్ళ ఎంపీలు పోవాలి, వాళ్ళ ఎమ్మెల్యేలు పోవాలి, వాళ్ళ కార్పొరేషన్ డైరెక్టర్లు పోవాలి, వాళ్ళ పెట్టిన సొసైటీ డైరెక్టర్ పోవాలి, మొత్తం ఆ వ్యవస్థ నిర్వీర్యం అయిపోవాలని చెప్పి పెట్టుకున్నాడు ఆయన. ఓకే, ఒక మంచి పోరాటం చేస్తున్నాడు ఆయన దృష్టిలో, నా దృష్టిలో కాదంటే ఆయన దృష్టిలో జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి కూడా ఒక రాక్షసుడు కాబట్టి ఒక మంచి పోరాటం చేస్తాడని చెప్పి ఆయన భావించాడు. ఓకే, మరి ఇప్పుడు ఆ పార్టీలో వచ్చిన వాళ్ళని జాయిన్ చేసుకుంటాడంటే ఈయన ఏమనుకోవాలి? జగన్మోహన్ రెడ్డి అనేవాడు ఒక నీచుడు, నికృష్టుడు, దుర్మార్గుడు, దౌర్జన్యకారుడు, ఫ్యాక్షనిస్టు, ఎన్నైనా అనుకో నువ్వు. నువ్వేంటి మరి ఇప్పుడు? నీ అంత సంకుచిత మనస్తత్వం, నీ అంత అసమర్థమైన రాజకీయం చేసేవాడు ఎవడైనా ఉన్నాడా? నువ్వంత పిరికి బందవా? నువ్వంత నికృష్టుడువా? నువ్వంత నీచుడువా? నీకెవడో లేడా? నీకు మచిలీపట్నం అనేది, విశాఖపట్నం తర్వాత మచిలీపట్నం అనేది తీర ప్రాంతంలో మంచి పలుకుబడి ఉన్న ప్రాంతంలో నీ పార్టీకి ఒక్కరు దొరకలేదా? సరే దొరకలేదు, ఓకే, నా పార్టీలో అంత సమర్థులు లేరు, ఒప్పుకో. కాకపోతే ఏంటంటే తటస్థీయులు అనేవాళ్ళు ఏంటంటే తటస్థులు ఎప్పుడు బయటపడరు. ఎప్పుడు బయటపడతారంటే సీట్లు మీరు సర్దుబాటు జరిగాక, కాబట్టి మచిలీపట్నం సీటు జనసేనకి ఇస్తున్నాం, విశాఖపట్నం సీటు జనసేనకి ఇస్తున్నాం, లేకపోతే విజయవాడ సీటు జనసేనకి ఇస్తున్నాం అన్నప్పుడు పెద్ద మనుషులు ఉంటారు కొంతమంది. సార్ మీరు మా తరఫున ఏమన్నా కంటెస్ట్ చేయగలరా అని చెప్పి నువ్వు అడుగు. జయప్రకాష్ నారాయణ అడుగు, లేకపోతే జేడీ లక్ష్మీనారాయణ అడుగు. ఆయన ఏదో పార్టీ పెట్టుకున్నాడు ఇప్పుడు, ఆయన అడిగిన ఆయన ఏమి రాడు, ఆయనే పోటీ చేస్తాడు. అట్లా అట్లా కొంతమంది డాక్టర్లు ఉన్నారు, లాయర్లు ఉన్నారు, ఎవరో బుడబుక్కలో రోడ్డు పక్క చెట్టు మీద ప్లేటర్లు వాళ్ళ గురించి మాట. అట్లా చాలామంది సమర్థులైన, చాలామంది ప్రజాసేవ చేయాలని తపన ఉన్న, స్వచ్ఛంద సేవా తపన కలిగిన వాళ్ళు ఏంటంటే ప్రజల మీద పడికి బతకవలసిన పని లేని వ్యక్తులు చాలామంది ఉన్నారు. వాళ్ళు అడగొచ్చు కదా, నువ్వేమో కొన్ని చోట్లేమో తెలుగుదేశం నుంచి తెచ్చుకున్న క్యాండిడేట్లు పెడతావు, కొన్ని చోట్ల వైఎస్ఆర్సీపీ నుంచి తెచ్చుకున్న క్యాండిడేట్లు పెడతావు, ఒక ఐదో పదో నీ పార్టీ వాళ్ళకి ఏదో పారేస్తావు. దీన్ని బట్టి నిన్ను ఏమనుకోవాలరా?
నువ్వు ఆ విలువలతో కూడిన రాజకీయాలు చెప్పి ఎంత నాయకుడువా నువ్వు? నువ్వెంత, నీ బతుకెంత, నువ్వు చెప్పే రాజకీయాలు ఎంత, నువ్వు చేసే రాజకీయాలు ఏంటి? ఎవరిని అడిగినా మాట్లాడుతా జోగే కానీ యాభై మూడు అడగరా, డెబ్బై అడగరా అని చెప్పి ఏదో చెప్తుంటే నాకు తెలుసు. ఎవరైనా సరే నాదెండ్ల మనోహర్ అంటే నన్ను అన్నట్టే, ఎవరైనా నా సిద్ధాంతాన్ని కాదంటే ఆడు కోవట్టే. ఎన్ని మాట్లాడితే పార్టీ పెట్టుకుని ఎందుకురా బతుకుతావు నువ్వు? నువ్వు పెట్టుకున్నావు, నువ్వు ఈ రోజు పార్టీలో జాయిన్ చేసుకుని యాభై రోజుల ముందు పార్టీలో జాయిన్ చేసుకుని ఆడికి నీ పార్టీ టికెట్ ఇస్తున్నావు అంటే చిచే, మీ అన్నకి ఏం పదవి ఇచ్చారో కానీ నీకు ఏదో ఒకటి ఇస్తారా బాబు భారత ప్రభుత్వం. ఉంటాను, నమస్తే.